ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 బ్రహ్మాండ పురాణాంతర్గత శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర అధ్యయన కార్యక్రమే ఇదానీం వయం సర్వే ఏకపంచాశత్తమ శ్లోకే ప్రవిశామః. ఇప్పుడు మనం 51వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. దుష్టదూరా దురాచారశమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధిక వర్జిత. ఈ శ్లోకంలో 6 నామాలు ఉన్నాయి. దుష్టదూరా దురాచారశమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధిక వర్జిత. దుష్టదూర ప్రథమం, దురాచార శమని ద్వితీయం, దోషవర్జిత తృతీయం, సర్వజ్ఞ చతుర్థం, సాంద్రకరుణ పంచమం, సమానాధికవర్జిత షష్ఠం. షట్పది అయం శ్లోకః. దుష్టదూర దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధిక వర్జిత. షట్పది. ఈ శ్లోకంలో 6 పదాలు ఉన్నాయి, 6 నామాలు, 6 మంత్రాలు. దుష్టదూర, దుష్టులను దూరంగా ఉంచుతారు వారు, అమ్మవారు దుష్టులను దూరంగా ఉంచుతారు. కారణం దుష్టం దూరేన వర్జయేత్ అని శాస్త్రం చెబుతోంది. దుష్టుణ్ణి దూరంగా ఉంచాడట. ఎవరంటే దుష్టుడు? అసాధుర్ నిర్దయ స్మృత.
సర్వభూతహిత సాధు అసాధు నిర్దయ స్మృత. సర్వభూతహిత సాధు, మానవులకే కాదు మానవేతర జీవులకు కూడా ఉపకారం చేయాలనే భావన ఎక్కడ ఉంటుందో, ఎవరి దగ్గర ఉంటుందో, ఎవరిలో ఉంటుందో వారు సాధు స్వభావులు, వారే శిష్టులు, శిష్టులు, సజ్జనులు. ఇంకా దుష్టులు ఎవరు? అసాధు నిర్దయ స్మృత. ఎటువంటి దయా దాక్షిణ్యం లేనటువంటి కఠినాత్ములు నిర్దయులు, వాడు దుష్టులు. అమ్మవారు కరుణాంతరంగా అమ్మవారిని సేవించే వాళ్ళకు కూడా అద్భుతమైన దయా దాక్షిణ్యాలు ఉంటాయి. పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. ఇతరులకు ఉపకారం చేయండి, పుణ్యం పొందండి. ఎవరిని బాధించకండి, పాపం పొందకండి. నిస్వార్థమైన ఉపకారం చేస్తే అది పుణ్యం. ఎటువంటి కారణం లేకుండా ఇతరులను పీడిస్తే పాపం. పుణ్యఫలం సుఖం, పాపఫలం దుఃఖం. అంచేత అమ్మవారు దుష్టులకు దూరంగా ఉంటుంది. ఆమె దూరంగా ఉంటుంది కదా, దుష్టులను దూరంగా ఉంచుతారు అమ్మవారు. ఆమె దగ్గరికి కూడా రాలేరు. దురాచార శమని. ఆచారం రెండు రకాలు, సదాచారం, దురాచారం. ఆచార ప్రభో ధర్మ ధర్మస్య ప్రభురచ్యుత. ఆచారంలోంచి వచ్చిందే ధర్మం. ఎక్కడ సదాచారం ఉంటుందో అక్కడ ధర్మం ఉంటుంది. అదే సనాతన ధర్మం. ధర్మబద్ధమైన ఆచారం కానిది దురాచారం. అందుచేత దురాచారాన్ని పోగొడతారు అమ్మవారు. మనలో ఎప్పుడో అప్పుడు దురాచారం వస్తుంటుంది. ఎక్కడికి బయటికి వెళ్ళినా కూడా ఇంటికి రాగానే పాద ప్రక్షాళన, హస్త ప్రక్షాళన, పాద్యం సమర్పయామి, హర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధాచమనం సమర్పయామి. కాడు చేతులు కడుక్కోవాలి, నోరు కడుక్కోవాలి. అప్పుడు మనం బాహ్య శుద్ధితో ఉంటాం. అది మన సనాతన ధర్మం, సదాచారం. లేనిది దురాచారమే. అంటే దురాచారం తొలగించేస్తారు అమ్మవారు. మనకు తెలియకుండానే ఒక్కోసారి మనం దురాచారాలు పాటిస్తుంటాం, సదాచారం పాటించాం. అయినా కూడా అమ్మవారు ఏం చేస్తారు? తమ అనుగ్రహంతో, దివ్యానుగ్రహంతో దురాచారాలను పోగొట్టి సదాచారాన్ని మనకు సంకల్పం చేస్తారు, సదాచారం పాటించేటట్టు చేస్తారు. దోషవర్జిత. దానివల్ల ఏమవుతుంది? ఎటువంటి దోషాలు ఉండవు. దోషం అంటే ఏదో లోపమే కదా. ఏదో ఒక లోపం ఉంటేనే దోషం. లోపం అంటే దోషం అంటే పాపం, దుష్ట చింతన, చెడ్డ ఆలోచన, చెడ్డ సంభాషణ, చెడ్డ ఆచారం.
దుర్భావన, దుష్ట సంభాషణ, దుష్టమైన ఆచరణ, ఈ మూడు ఉండకూడదు. అటువంటి దోషాలను పోగొడతారు అమ్మవారు. అంటే త్రికరణ శుద్ధి కలిగిస్తారు. భావన, భాషణ, ఆచరణ పవిత్రంగా ఉండేట్టుగా చేస్తారు అమ్మవారు. దోషాలు పోగొడతారు. సర్వజ్ఞ, సర్వం జానాతీతి సర్వజ్ఞ. అమ్మవారు సర్వజ్ఞురాలు, సర్వశక్తి స్వరూపిణి, సర్వవ్యాపిని. సర్వజ్ఞత్వం, సర్వశక్తిమత్వం, సర్వవ్యాపకత్వం, ఈ మూడు అమ్మవారి యొక్క విశేషమైన లక్షణాలు. అంటే సర్వజ్ఞ, సర్వం జానాతీతి సర్వజ్ఞ. సాంద్రకరుణ, సాంద్ర అంటే దట్టమైన, అతిశయమైన, అమితమైన కరుణ, దయగలిగిన వారు. అమ్మవారు దయాసాగరి, కరుణాంతరంగా. సమానాధిక వర్జిత, సమాన అధిక వర్జిత. అమ్మవారితో సమానులు ఎవరైనా ఉన్నారా? లేరు. అమ్మవారి కంటే అధికులు ఉన్నారా? లేరు. సమాన అధిక వర్జిత, సమానులు లేరు, అధికులు లేరు. అటువంటి విశేషమైన తత్వం అమ్మవారు. సమానాధిక వర్జిత, అద్భుతమైన నామాలు. ఓం ఐం హ్రీం శ్రీం దుష్టదూరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దురాచార సమన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దోషవర్జితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వజ్ఞాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సాంద్రకరుణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సమానాధికవర్జితాయై నమో నమః. దుష్టదూరా దురాచార శమని దోషవర్జిత. ఇక్కడ మనం నామాలు చదివేటప్పుడు దుష్టదూర దురాచార శమని దోషవర్జిత అని ఎక్కడ నామం అవుతుందో అక్కడ ఆపాలి. దుష్టదూర దురాచార శమని దోషవర్జిత, సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధిక వర్జిత. పునర్మిలామః ఆగామి కార్యక్రమే. స్వస్తి.